హలో అండి, ఈరోజు మన గార్డెన్లో ఒక చిన్న harvest అండి, కోద్దాం. ఫస్ట్ టొమాటోలు కోద్దామండి. ఈ సీజన్లో టొమాటోలు ఫస్ట్ కాపు అనమాట. అంటే ఈ మొక్కలన్నీ కూడా జూన్ జూలై ఆ టైంలో వేశాను. కాకపోతే మొన్న మధ్య తుఫాన్ల ఎఫెక్ట్కి కొంచెం పెస్ట్ అటాక్ అయింది, ఇవి రికవరీ అవ్వట్లేదండి. ఇక మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద ఇంకొన్ని మొక్కలు వేసాను, అవి బాగానే ఉన్నాయి హెల్తీగా. గార్డెన్లో ముద్దబంతి పూలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వాటర్ క్యాన్లో వేసాను మొక్కని, చూసారా, ఎల్లో కలర్ అనమాట. ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్స్ టెర్రస్ గార్డెన్లో ఉంచుకోవటం వల్ల మనకి పాలినేషన్ అది బాగా జరిగి దిగుబడి కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ పొట్లకాయ అండి, కొంచెం ఆఖరికి వచ్చింది కదా, సైజ్ తగ్గింది. ఇది వచ్చేసి విత్తనాల కోసం వదిలిపెట్టాము. చూసారా ఎంత లావుగా అయిందో, ఇంకా పండటం స్టార్ట్ అవ్వలేదన్నమాట. పండిన తర్వాత దీని నుంచి విత్తనాలు కలెక్ట్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది, పిందెలు బాగున్నాయండి. నెక్స్ట్ harvest కూడా ఉంటాయి పొట్లకాయలు. నెక్స్ట్ ఇక్కడ చూడండి జంటగా ఉన్నాయి రెండు కాయలు. ఇంకా పొట్లపాదు మీద విరక్తి వచ్చిందండి, అన్ని కాయలు కాస్తున్నాయి. కొయ్యటం, పంచిపెట్టడం, నేల మీద పెట్టాను కదా అందులోనూ. ఇంకా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పంట ఇంకా అంతే అండి, ఇంకా దూసుకుపోతూ వస్తుంది అనమాట కాపు. ఈ సీజన్లో పొట్లపాదే హైలైట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ, బీరకాయలు ఉన్నాయండి, కోద్దాం. కొత్తగా పెట్టిన బీరపాదండి, తీగలు రావటం స్టార్ట్ అయింది కదా, వైర్ అది కట్టాము. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది. బీన్స్ అండి, అలసందలు, పిందెలు వస్తున్నాయి మళ్ళీ. కొత్తగా పెట్టిన పాదు కూడా తీగలు స్టార్ట్ అయ్యాయి అనమాట. పూత పింద బాగానే ఉందండి, వస్తున్నాయి మళ్ళీ. సెకండ్ బ్యాచ్ అనమాట ఇది. ఆ పొట్లకాయ చిక్కుడుకాయలండి.
చలి స్టార్ట్ అయ్యేసరికి కాపు పెరుగుతుందండి చిక్కుడు పాదు. ఇక్కడ ఒక పొట్లకాయ ఉందండి, ఇది కూడా కోసేద్దాం. చూసారా తీగలు అటు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కూడా చెట్టు చిక్కుడుకాయలండి. ఎరువులు అవి వేసాం కదా, మళ్ళీ పూత పింద వస్తుంది. వంకాయలండి, వంకాయలు కూడా కాపు బాగా తగ్గిపోయింది. ఇది వరకు ఎన్ని వంకాయలు కోసేవాళ్ళము, కొంచెం టైం పడుతుందండి. వంగ మొక్కలు ఏంటంటే కంటిన్యూస్గా మనకి హార్వెస్ట్లు ఇచ్చిన తర్వాత ఒక వారం రోజులు అలా బ్రేక్ తీసుకుని మళ్ళీ కొత్తగా పూత పింద అనేది రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవి కొత్తగా వేసిన మొక్కలు చూసారా, పూత స్టార్ట్ అయ్యాయి. ఇది కూడా అంతే. నెక్స్ట్ అక్కడ గ్రీన్ కలర్ వంకాయలు. నెక్స్ట్ చమ్మకాయ ఒకటి ఉందండి. కూరకు సరిపడా దొరకట్లేదు కానీ ప్రతి హార్వెస్ట్లో ఒకటి లేదా రెండు కాయలు అలా వస్తున్నాయి. ఏదో ఒక దానిలో వేసి వండుతున్నాను అనమాట. బెండకాయలండి. నెక్స్ట్ ఎర్ర బెండకాయలు. ఇంకా ఆల్మోస్ట్ కాపు అయిపోయినట్టేనండి, తీసేద్దాం. కొత్త మొక్కలు పెట్టాను, మళ్ళీ నేల మీద పెట్టాను ఈసారి. నెక్స్ట్ కొద్దిగా వచ్చాయన్నమాట బెండకాయలు. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, కోద్దాం. చూసారా చిన్న చట్నీ ఎన్ని కాయలు ఉన్నాయో.
ఎక్కువగా ఆర్గానిక్ ఏదో ఒక పెస్టిసైడ్ని తయారు చేసుకుని పుల్లటి మజ్జిగో లేదంటే ఇంగువ ద్రావణం ఇలా ఏదో ఒకటి మనం మార్చి మార్చి స్ప్రేలు చేస్తూ ఉండాలండి పచ్చిమిర్చి, లేదంటే ఎక్కువగా పెస్ట్లు వస్తాయి వీటికి. ఎరువులు అవి వేసాం కదా, ఇంకా పూత పింద బాగా వస్తుంది అనమాట. ఇంకొక చెట్టు అండి ఇది. తెల్లకాయలైనా చాలా స్పైసీగా ఉన్నాయన్నమాట. మనకి 3-4 కాయలు వేసుకున్నా చాలా కారంగా ఉంటున్నాయి కర్రీలో. ఈ మొక్కలు చూడండి పూత ఎంత ఉందో. ఈ పూత అంతా నిలబడి కాయలుగా మారాలంటే మనం పుల్లటి మజ్జిగని అలాగే బనానా ఫర్టిలైజర్ని కూడా ఇవ్వచ్చు అనమాట. కొంచెం దొరికాయి పచ్చిమిర్చి. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. చాలా చిన్న harvest అనమాట. పొట్లకాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయి. మొత్తం 1 2 3 4 5 6 7 కాయలండి. అన్నీ కొద్ది కొద్దిగా వచ్చాయన్నమాట. పచ్చిమిర్చి, వంగ, అలాగే కొద్దిగా చిక్కుడుకాయలు, కొంచెం బెండకాయలు, కొద్దిగా బీరకాయలు అనమాట. లాస్ట్ వారంతో పోలిస్తే ఈ వారం కొంచెం చాలా చిన్న harvest అని చెప్పొచ్చు. అయినా మనకి ఇంట్లోకి సరిపడా అయితే దొరుకుతున్నాయండి, బయట నుంచి కొనుక్కునే పని లేకుండా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.